Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఓకే అండి, నేను ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాకు మన ఛానల్కి అయితే కాపీరైట్ స్ట్రైక్ వచ్చిందండి. అది ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చిందని నేను చెప్తాను. అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొత్తగా నా అంటే నాలాంటి వాళ్ళ కోసం. అంటే నేను వన్ ఇయర్ అయిపోయిందండి ఛానల్ చేసి, కానీ నాలాగా మరి కొందరు యూట్యూబ్ ఇంట్రెస్ట్ ఉండి కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేస్తుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. చూద్దాం మరి ఎలా అంటే, కొత్తగా ఇప్పుడు hundred subscribers, two hundred subscribers అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం యూజ్ అవుతుందని నేను ముందుగా అయితే చెప్తున్నాను. హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు బాగా కొంచెం సపోర్టింగ్ అవుతుందని చెప్తున్నాను అన్నమాట. సరే అండి, ఆ కాపీరైట్ స్ట్రైక్ అనేది నాకు ఎందుకు ఇచ్చారంటే, నేను ఇంకా ఎయిట్ మంత్స్ అనుకోండి, ఎయిట్ మంత్స్లో నాకు స్ట్రైక్ ఇచ్చారండి. ఎందుకు ఇచ్చారంటే, నేను ఒక షార్ట్ వీడియో చేశాను అనమాట. అంటే మామూలుగా నేను కుకింగ్ ఛానల్, కుకింగు, లాగ్స్, డ్యాన్స్లు ఇవన్నీ చేసేదాన్ని. ఇంకా డ్యాన్స్ అయితే అండి, మామూలుగా మనము మ్యూజిక్ యాడ్ చేసే డ్యాన్స్ ఇవ్వాలి కదా, అలాంటి వాటికైతే నాకేమీ వాళ్ళు వార్నింగ్ అయితే ఇవ్వలేదండి. మన అన్నీ మనం కాపీ చేయకుండా కనీసం అంటే మనము ఓన్గా మనం ఓన్ కంటెంట్ చేసామనుకోండి, యూట్యూబ్ ఎంకరేజ్ చేస్తుందన్నమాట, ఇంకా చెయ్యండి అనేసి. మనం ఓన్ కంటెంట్ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడు వాళ్ళు పబ్లిక్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది, వ్యూస్ కూడా మనకు బాగా పెరుగుతూ ఉంటాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. ఓకే అండి, షార్ట్స్ పెట్టడం వల్ల మనకు యూజ్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, కానీ మనకు వాచ్ టైం అయితే రాదండి. ఇంకా నేను షార్ట్ వీడియోలు సబ్స్క్రైబ్స్ కోసమే చేశాను అనుకోండి, సబ్స్క్రైబ్స్ కోసం చేసిన తర్వాత అయితే ఇంకా ఆ వీడియో నాకు కాపీ రైట్ క్లైమ్ ఎందుకు వచ్చింది అంటే, అప్పుడు కొమరం భీముడులో ఒక సాంగ్ తీసుకున్నారనమాట. పిల్లలు ఇంట్రెస్ట్గా డ్యాన్స్ చేస్తున్నారు సమ్మర్ హాలిడేస్లో. ఆ పిల్లలు వచ్చి, అక్క నేను ఇంకా ఈ సాంగ్కి డ్యాన్స్ వేస్తాను కొమరం భీముడు అనే సాంగ్కి అన్నారు. సరే చెయ్యండి అని చెప్పాను, కానీ నేను అప్పుడు ఆలోచించలేదు. నేను ఛానల్ స్టార్ట్ చేసిందే కొత్త కాబట్టి అంత దూరం వెళ్ళలేదన్నమాట. ఓకే, అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే కుంకుమ రాసుకున్నారు కాబట్టి నాకు ఇంకా దాంతో వాళ్ళు కాపీరైట్ స్ట్రైక్ అయితే ఇచ్చారు. స్ట్రైక్ రావడం అంటే నైన్టీన్ డేస్ ఉంటుందండి, స్ట్రైక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేను టెక్ ఛానల్లో సెర్చ్ చేశాను అనమాట. సరే, నాకు కరెక్ట్ ఇంకా నైంటీ డేస్ వెయిట్ చేశాను అనమాట. అప్పుడైతే చాలా బాధపడ్డాను. వన్ వీక్ అయితే నాకు స్టాప్ చేశారు వీడియోస్, నా ఛానల్లో పోస్ట్ చేయడం కుదరలేదనమాట. అలా జరిగింది. మీరు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే అలాంటి తప్పులు మాత్రం చేయకండి. కాపీ కాపీరైట్ స్ట్రైక్ అనేది నైంటీ డేస్లో త్రీ టైమ్స్ వచ్చిందనుకోండి, మన ఛానల్ని తీసేస్తారు అనమాట. నాకైతే అప్పుడు తీసేసినప్పుడు చాలా అంటే కొంచెం బాధపడ్డాను అనమాట. అరే ఇలా అయిందా అనేసి, కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది అని బాధపడ్డాను.
ఓకే అండి. నెక్స్ట్ నైంటీ డేస్ తర్వాత యాడ్స్ వచ్చాయా అంటే అవి కూడా రాలేదండి. కానీ కంటిన్యూ చేస్తున్నాను కానీ యాడ్స్ రాలేదు. యాడ్స్ ఎందుకు రాలేదనేసి నేను ఇంకా టెక్ ఛానల్ వాళ్ళకి కామెంట్స్ అయితే చేశాను. సార్, నాకు ఈ విధంగా స్ట్రైక్ వచ్చింది నాకు, కానీ యాడ్స్ రావడం లేదు నా ఛానల్లో అనేసి నేను ఇంకా మెసేజ్ పెట్టాను. సరైన రిప్లై అయితే నాకు ఎవరు ఇవ్వలేదండి. నిజంగా మీకు ఎవరికైనా తెలిసింటే నాకు కొంచెం రిప్లై ఇవ్వండి. ఇంకా సరే అండి, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం చాలా కేర్ఫుల్గా ఓన్ కంటెంట్తో చేస్తే మాత్రం సక్సెస్ అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చేయవచ్చు. ఇలా కాపీరైట్ క్లైమ్స్ వచ్చినప్పుడు కొంచెం బాధపడాల్సి వస్తుంది. అందుకోసం అయితే నేను ఈ వీడియో చేశాను. ముందుగా చెప్పడంతో కొత్తగా పెట్టే వాళ్ళకైతే కొంచెం తెలుస్తుంది కదా అని. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.